18 నుంచి వేదాంత ఆధ్యాత్మిక గురువు సుశీలాజీ భగవద్గీత ప్రవచనాలు ఆంధ్ర యూనివర్సిటీ డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియం వేదిక.
స్కూల్ ఆఫ్ థియేటర్స్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో కళాకారులకు సన్మానాలు. విశాఖపట్నం 14వ వార్డు పరిధిలో గల ఏపీఎస్సీబీ పార్క్లో స్కూల్ ఆఫ్ థియేటర్స్ ద్వారా జాతీయ, అంతర్జాతీయ పలు వేదికల్లో ప్రదర్శనలు ఇస్తూ పలువురి ప్రదర్శనకు ప్రశంసలు పొందుతున్న కళాకారులకు మరియు బెంగాలీ కళాకారినికి సన్మానాలు చేశారు.
విశాఖకు చెందిన వేదాంతి ఇన్స్టిట్యూట్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక గురువు సుశీలాజీ సారథ్యంలో ఈ నెల 18 నుండి 22 వరకు ప్రతిరోజు సాయంకాలం 6:30 నుంచి 7:45 వరకు ఆంధ్ర యూనివర్సిటీలోని డాక్టర్ YVS Murthy ఆడిటోరియంలో భగవద్గీతలోని 10వ అధ్యాయం యోగా ఆఫ్ సుప్రీం మేనిఫెస్టేషన్ విభూతి యోగం ప్రవచనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు Vedanta institute executive trustee SV Satyanarayana Satyananda తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ నాయకులు పివిఎన్ మాధవ్ మరియు ఎస్ఎల్ఎస్సి అధినేత Upkar charitable trust chairman Kancharla Achyutarao మరియు సింహాచలం దేవస్థానం ట్రస్టీ మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబు, కళాకారులు, కాలనీ పెద్దలు మొదలైన వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC Madhav మాట్లాడుతూ మరిచిపోతున్న సాంస్కృతిక కళాభిమానుల్ని మళ్లీ గుర్తు చేస్తున్నారని, నాగరాజు పట్నాయక్ విద్యార్థులు పలు అంతర్జాతీయ వేదికల్లో పాల్గొని బహుమతులు గెలవడం చాలా ఆనందదాయకమని కొనియాడారు.
సోమవారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భగవద్గీతలోని 10వ అధ్యాయం విభూతి యోగంలో 42 శ్లోకాలు ఉన్నాయని, ఈ అధ్యాయం ఆత్మయే ఈ సృష్టికి, ప్రపంచానికి మూలమని వివరించిందన్నారు.
ఈ సందర్భంగా కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ కళాకారులకు ప్రోత్సాహం ఇవ్వడం చాలా ఆనందదాయకమని, కళలకు ప్రోత్సాహం ఇవ్వడం ఎంతో సంతృప్తినిస్తుందని చెప్పారు.
ఎంతో పరిణితి చెందిన జ్ఞానులకు కూడా ఆత్మ మూలాలు తెలియవన్నారు. అయినప్పటికీ జ్ఞానులు అత్యంత భక్తి శ్రద్ధలతో, దృఢ సంకల్పంతో ఆత్మ సాక్షాత్కారమే లక్ష్యంగా ఆత్మ సాక్షరత సాధించే వరకు సాధన చేస్తుంటారని పేర్కొన్నారు. ఈ అధ్యాయంలో విశ్వమంతా తాను ఎలా విస్తరించి ఉన్నాడో విశ్లేషణాత్మకంగా భగవాన్ శ్రీకృష్ణుడు వివరిస్తాడన్నారు. చివరిలో శ్రీకృష్ణుడు ఈ విశ్వమంతా ఆత్మలో అణుమాత్రమేనని అర్జునుడికి ప్రబోధించడం జరిగిందన్నారు.
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఈ నెల 18వ తారీఖు నుంచి డిసెంబర్ 22 వరకు, అంటే ఈ గురువారం నుంచి ఆదివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 7:45 వరకు వేదాంత ఇన్స్టిట్యూట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో భగవద్గీత 10వ చాప్టర్ అయిన విభూతి యోగం మీద ప్రవచనాలు ఇంగ్లీష్లో ఇవ్వబడుతూ ఉంటాయి. సో దీనికి ఏం రిజిస్ట్రేషన్లు అవసరం లేదు, అందరూ ఉచితంగా రావచ్చు. శ్రీమతి సుశీలాజీ అంటే స్వామి పార్థసారథి గారి శిష్యురాలైన సుశీలాజీ గారు ఇంగ్లీష్లో ప్రతిరోజు ప్రవచనాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రవచనాలు విభూతి యోగ ముఖ్యంగా ఏంటంటే శ్రీకృష్ణుడు ఈ సృష్టికంతకి తానే మూలం, ఈ ఆత్మ రూపంలో ఉన్న తానే ఈ సృష్టికి మూలం అని, సముద్రానికి అలలు ఎలా అయితే మూలమో సముద్రం, అలాగే ఈ సృష్టికి కూడా తానే ఈ ఆత్మ రూపంలో తానే మూలం అని చెప్తూ ఉంటారు ఈ విభూతి యోగాలు. గత 10 సంవత్సరాలుగా జరుగుతోంది. సో ఈ 10వ సంవత్సరం అయిన ఈ సంవత్సరం ఏంటంటే భగవద్గీత 10వ అధ్యాయంలో విభూతి యోగం మీద ఆవిడ ఇంగ్లీష్లో ప్రవచనాలు చెప్తారు. ఈ ప్రవచనాలకి రిజిస్ట్రేషన్ అంటూ ఏం లేదు, అందరికీ ఉచితం, ఎవరైనా రావచ్చు. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ విశాఖ పుర ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరందరూ వచ్చి ఈ జ్ఞానం, భగవద్గీత అన్నది ఒక మాన్యువల్ ఆఫ్ లైఫ్, అంతేకాదు భగవద్గీత ఒక జీవన విధానం చెప్తుంది. సో భగవద్గీత ఒక గ్రాంధిక గ్రంథంలా తయారు చేయడం వల్ల ఏంటంటే ప్రజలకు కొంచెం దూరం అయిపోయింది. అది ఒక మాన్యువల్ ఆఫ్ లైఫ్. ఎప్పుడైతే ఆ మాన్యువల్ ఆఫ్ లైఫ్ మనం తెలుసుకున్నాం, భగవద్గీత చెప్పేది ఏంటంటే జీవితాంతం మనం కర్మ చేయాలి, పని చేయాలి. Nobody can escape from work అని చెప్తుంది భగవద్గీత.
How to be successful, prosperous, and simultaneously how to maintain peace and happiness with perfect mental equanimity. So the main ఈ భగవద్గీత ద్వారా మనం how to the way to success and happiness మనం తెలుసుకోవచ్చు. అండ్ then స్వామీజీ గత 60 సంవత్సరాలుగా 60 సంవత్సరాలు స్టడీ అండ్ రీసెర్చ్ చేశారు ఈ సబ్జెక్ట్ మీద. Then he established academy, Vedanta Academy, 1988లో ముంబై దగ్గర లోనావాలా దగ్గర మలవాలా అనే ప్లేస్లో ఎస్టాబ్లిష్ చేశారు. Bhagavad Gita or Vedas or Upanishads వీటికి మన భారతదేశం పుట్టినిల్లు. బట్ జనరేషన్స్ టుగెదర్ దీని మీద అవగాహన పోయింది, దీని మీద టీచింగ్స్ పోయింది. సో దీని ప్రభావం మానవుల మీద ఎలా చూపిస్తుందంటే, ఇప్పుడు ప్రపంచం ఈ రోజుని ఏ స్థితిలో ఉందంటే ప్రతి మనిషి ఇండివిజువల్లో స్ట్రెస్, డిప్రెషన్, డిసీజ్లో ఉన్నారు. కలెక్టివ్గా there's vandalism, militancy and terrorism. So humanity has lost their peace and happiness, and of course there are not they lost the successful endeavor also.